హాయ్ హాయ్, ఎట్లున్నారు అందరూ? Welcome to my home kitchen అండి. ఈరోజు నేను palak paneer చేశాను, చాలా బాగా వచ్చింది. మీరు ట్రై చేయండి. పాలకూర కడిగి నానబెట్టేసుకోవాలి. రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని సన్నగా తరిగేసి పెట్టుకోవాలి. పక్కన రెండు ఒక నాలుగైదు వెల్లుల్లి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకోండి. ఉల్లిపాయల్ని మనం వేయించుకుందాం. కడాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ని ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఆనియన్స్ పచ్చివాసన అంతా పోయిన తర్వాత మనం తీసుకున్న పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, కాజులు, ఒక నాలుగైదు కాజులు కల్ వేసేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటే కొంచెం సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా తొందరగా ఒక ఫైవ్ మినిట్స్లో రంగు మారుతుంది. బ్రౌన్ కలర్ అయిన తర్వాత తీసి మిక్సీలో మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసి పాలకూరని వేసి వేయించుకోవాలి. పాలకూరలో ఎక్కువ వాటర్ ఉంటాయి కాబట్టి కొంచెం టైం పడుతుంది. పాలకూరలో ఉన్న వాటర్ అంతా అబ్జర్వ్ అయిపోవాలి, మంచిగా డ్రై డ్రై అయిపోవాలి. ఇలా వాటర్ వాటర్ ఉన్నాయి కదా, ఇంకా కొంచెం మినిమం ఒక ఫైవ్ మినిట్స్ పడుతుందండి. వాటర్ అంతా ఇంకిపోయి ఇలా అయిన తర్వాత పాలకూరను కూడా తీసుకొని మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ పట్టుకొని సన్న పేస్ట్ లాగా పట్టుకోండి. మా బాబుకైతే palak paneer అంటే చాలా ఇష్టము. వాడికి weekly once compulsory palak paneer అడుగుతాడు. చాలా అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి palak paneer అంటే ఇష్టం? చూడండి, ఇలా ఫైన్ పేస్ట్గా చేసుకోండి. తర్వాత మనం పన్నీర్ని ఇలా కట్ చేసి దాంట్లో పసుపు, ఒక చిటికెడు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, half table spoon salt add చేసి మంచిగా ముక్కలకి పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా చేసుకుంటే పన్నీర్ ఇంకా టేస్టీగా వస్తుందండి. అసలు ఇది చేసుకున్న తర్వాత బయట అస్సలు తినలేరు మీరు, ఇంట్లోనే చేసుకుని తింటారు, అంత బాగా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక్క ఒక టీ స్పూన్ నెయ్యి, ఒక టీ స్పూన్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని దాంట్లో వేసి మంచిగా కొంచెం లైట్ కలర్ వచ్చేంతగా చేసు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా ఫ్రై చేసుకుంటే పన్నీర్ అనేది ఎక్కువ క్రిస్పీగా ఉండదు, ఎక్కువ సాఫ్ట్గా విరిగిపోకుండా మామూలుగా ఉంటుంది. తింటున్న కొద్దీ తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది పన్నీర్ అప్పుడు. ఇప్పుడు అదే ప్యాన్లో దాల్చిన చెక్క, లవంగా, ఒక రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా జీలకర్ర వేసి కలుపుకోవాలి. నేను ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ ఏమి యాడ్ చేయలేదు, ఎందుకంటే మనం పన్నీరు ఫ్రై చేసుకున్నాం కాబట్టి సరిపోతుంది ఆయిల్. ఇప్పుడు దీంట్లో పసుపు, కొంచెం ధనియాల పొడి వేసి కలిపి మనం పేస్ట్ చేసుకున్న పాలక్ పాలకూర పేస్ట్ ఉంది కదా, అది కలిపేసి వేసేసుకోవాలి. ఇలా ధనియాల పొడి మనం ఆయిల్లో వేసుకోవడం వల్ల ఆ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది కొంచెము. అందుకని నేను ఆయిల్లో ధనియాల పొడి వేసాను. కొంచెం మూత పెట్టేసుకోవాలి. ఒక్క టూ త్రీ మినిట్స్లోనే చూడండి ఇట్లా బబుల్స్ బబుల్స్ లాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఒక ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. కలిపేసి మంచి స్మూత్ టెక్చర్ వచ్చేంత వరకు ఒక్క టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. సండే అంటే చాలండి మా ఇంట్లో palak paneer, veg pulao compulsory అండి. మూత పెట్టేసుకుందామా? ఒక్క టూ మినిట్స్లో ఇలా చూడండి ఆయిల్ సపరేట్ అయిపోయి ఇట్లా అయిపోతుందా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, అదంతా వేసేసుకోవాలి. ఆయిల్ చూడండి ఎట్లా ఉందో, పట్టేసుకుంది కదా అంతా, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. ఇప్పుడు ఇంత మిక్స్ చేసుకొని ఒక్క ఒక్క టీ కప్పుడు వాటర్ వేసుకోవాలి. వాటర్ ఎందుకంటే బాగా థిక్ అయిపోతుంది, ఇంకా ఉడికే కొద్దీ ఇంకా థిక్ అయిపోతుంది కాబట్టి ఒక్క కప్పు ఒక కప్పు వాటర్ వేసుకుంటే కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ ఇంకా ఉడికేంత లోపల మనకి కర్రీ అనేది థిక్ అవ్వకుండా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి కలుపుకోవాలి. ఇలా ఒక్క టూ మినిట్స్ ఉంచితే ఆయిల్ అనేది కర్రీలో నుంచి సపరేట్ అయిపోతుంది. బబుల్స్ బబుల్స్ లాగా అట్లా పైకి తేలుతుందా, అంతే. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. రెడీ palak paneer recipe. అంతే.